క్రితం మనూర్ మండలం షెల్గిరిలో ప్రశాంత్ ఇంజెక్షన్ తీసుకుని మృతి చెందాడు. సోమవారం డిప్యూటీ డిఎంహెచ్ఓ సంధ్యారాణి గ్రామాన్ని సందర్శించి స్థానికుల నుండి సమాచారం తీసుకున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా క్లినిక్ నడిపినట్లు గుర్తించి నేరమని తెలిపారు. ప్రస్తుతానికి బాధితుడు మృతికి కారణమైన క్లినిక్ను సీజ్ చేశారు.
ఇప్పుడు కూడా చెప్తున్నారు, మొన్న బుధవారం కొంతమందికి ఇచ్చిన ఇంజెక్షన్స్ ఇచ్చిన వాళ్ళకు కూడా కొంచెం గడ్డలు కట్టాయని మన ఆశ కూడా చెప్తున్నారు. సో ఏం ఇంజెక్షన్ ఇచ్చారన్నది తెలియదు. మరి ఒక్కొక్కసారి మనము కరెక్ట్ అయిన బద్ది ఇప్పుడు ఐఎం అని ఉంటుంది, అంటే కండరానికి ఇవ్వాల్సింది ఒక్కోసారి రక్తనాళంలోకి వెళ్ళి ఉండొచ్చు. వెళ్తే అదేమవుతుందంటే బ్లడ్లోకి ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు అని మనం అనుకుంటున్నాం. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ దాన్ని బట్టి కూడా చూసుకుని మనము ఒక నిర్ధారణకి రావచ్చు. సో బ్లడ్లోకి ఇన్ఫెక్షన్ అయ్యి అబ్బాయి చనిపోయి ఉండొచ్చు అని మనం అనుకుంటున్నాం. అందుకే మేము ఇక్కడ చూసి యాక్చువల్గా వీళ్ళు నడపకూడదు, ఎవరు కూడా మనకి డిగ్రీలు కానీ ఏమీ లేని వాళ్ళు నడపకూడదు. అంటే యూజువల్గా రూరల్లో మనకి తెలుసు కదా, ఇంజెక్షన్స్ కోసం వాటి కోసం వస్తుంటారు, వాళ్ళు ఇవ్వకూడదు అసలు. వాళ్ళు ఒకవేళ ఇచ్చినా కూడా, ఒకవేళ క్వాలిఫైడ్ కూడా లేకపోయినా ఆర్ఎంపీ అని టాబ్లెట్ వరకే ఇవ్వాలి, కానీ వాళ్ళు ఇంజెక్షన్లు కానీ ఐవి ఫ్లూయిడ్లు కానీ పెట్టకూడదు. ఇక్కడ ఐవి ఫ్లూయిడ్ కూడా పెట్టినట్టు చెప్తున్నారు, కానీ మాకేమీ ఇక్కడ దొరకలేదు అది. సో
అంటే ఇది ఒక్కటే కాదు మేడం, ఇప్పుడు మండలంలో కానీ నియోజకవర్గంలో అలాంటి పరిస్థితులు చాలా ఉన్నాయి.
అవునమ్మా, ఇక్కడ వచ్చాను
మరి ఎందుకు ముందే మేము విజిట్ చేయట్లేదు? ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎందుకు
ఇక్కడ లోకల్ మెడికల్ ఆఫీసర్స్ కూడా తిరుగుతున్నారు. వాళ్ళు కూడా మేము ఇంతకుముందు కూడా మేము ఇప్పుడు మనకు తెలియకుండానే జరుగుతున్నాయి ఇవి. ఇప్పుడు బోర్డులే లేవు చూడండి, మాకు ఎలా తెలుస్తుంది? అలా తెలియదు. తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. మనకి డిస్ట్రిక్ట్ రెగ్యులేటరీ అథారిటీ అని ఉంది, దానికి డిప్యూటీ డిఎంహెచ్ఓ కలెక్టర్ మేడం కూడా మెంబర్స్. సో మనం ఇవన్నీ కూడా వాళ్ళకి వెళ్తాయి.
కొంతమంది ఊళ్ళలో నకిలీ ఆర్ఎంపీలు కూడా చెప్తున్నారు, మేము డిఎంహెచ్ఓ గారితో మాట్లాడుకుంటే మీరు ఎవరు అని చెప్పేసి మాట్లాడుతారు కొంతమంది. ఎందుకు మీరు నడుపుతున్నారు అంటే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు ఇలాగే మేము సీజ్ చేసేస్తాం. మా దృష్టిలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా సీజ్ చేసి వాళ్ళ మీద యాక్షన్.